హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ నేను ఒక స్టోరీ చెప్తాను. ఇక్కడ ఎవరిది తప్ప ఎవరిది కరెక్టా మీరు నాకైతే కామెంట్ చేయండి. స్టోరీ అయితే పూర్తిగా వినండి. రెండు ఫ్యామిలీలు ఉంటాయి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇంకొక ఫ్యామిలీకి వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అయితే వీళ్ళు వాళ్ళకు వాళ్ళు, వీళ్ళకి వీళ్ళు తెలిసి ఒక 8-9 సంవత్సరాలు అవుతుంది. అయితే ఏమైంది, ఈ ఆఫీస్లో కొలీగ్ కాదు, ట్రైనర్ అనమాట. జెంట్స్ ఏమో, అబ్బాయి ఏమో, ఓకే సారీ, మగ మనిషి ఏమో కొంచెం ఎక్కువ, ఆడ మనిషి ఏమో తక్కువ జాబ్ అనమాట. అయితే ఏమైంది, వీళ్ళ పరిచయం ఈ మధ్యన మళ్ళీ కాంటాక్ట్ పోయింది, ఫోన్లో ప్రాబ్లం. ఓకే, 1-2 సార్లు ఆ అమ్మాయి డైరెక్ట్ ఇంటికి వచ్చేదన్నమాట. అట్లా కాకుండా ఒకరోజు ఇంటికి వచ్చింది. ఈ మగ మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ పిల్లలు లేరు. కరెక్టే, అమ్మాయి ఇంటికి వచ్చింది కదా. ఇంటికి వచ్చిన అమ్మాయి డోర్ కొట్టింది. మామూలుగా అక్క లేదా అని అడిగితే లేదు అని మగ మనిషి కూడా చెప్పినారు. సరే అని అమ్మాయికి వచ్చి కూర్చొని ఒక 20 మినిట్స్ మాట్లాడా అని అమ్మాయి అంటుంది, 5 మినిట్స్ అని మగ మనిషి అంటారు అనమాట. అట్లా అంటే ఒక పాయింట్. మళ్ళీ ఏమైంది, ఆ మగ మనిషి మిస్బిహేవ్ చేసినారంట అమ్మాయి మీద. అయితే ఆ అమ్మాయి ఏం చేసింది, వీళ్ళ వైఫ్కి బయటకు వచ్చి వీళ్ళ వైఫ్కి అలాగే వాళ్ళ భర్తకి చెప్పిందనమాట, ఇట్లా ఆయన నన్ను తప్పుగా బిహేవ్ చేసిండు అనేసి. కానీ అన్ని డీటెయిల్స్ కనుక్కుంటే ఏమైంది, 20 మినిట్స్ అని అమ్మాయి అంటుంది, 5 మినిట్స్ అని మగ మనిషి అంటున్నారు. అయితే ఏమైంది, ఇక్కడ వాళ్ళ హస్బెండ్ వీళ్ళ వైఫ్ కూర్చొని మాట్లాడుతున్నారు అనమాట. ఇద్దరు చెప్పేది అంటే మ్యాచ్ అవ్వట్లేదు. ఒకరు 5 మినిట్స్ అంటారు, ఒకరు 20 మినిట్స్ అంటారు. ఒకరేమంటారు నేనేం చేయలేదని మగ మనిషి అంటారు, లేదు నాతో తప్పుగా ప్రవర్తించిండ్రు అని ఆడ మనిషి అంటది. డోర్ పెట్టిండ్రా అంటే డోర్ పెట్టలేదు. అది చాలా పెద్ద ఇల్లు అయితే అసలు కాదు, అపార్ట్మెంటు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు. ఆడ మనిషి లేదు అని తెలిసి ఈమె 20 నిమిషాలు ఎందుకు కూర్చొని మాటలు పెట్టాలి? అయితే ఇంతకుముందు గతంలో కూడా మనీ డబ్బులు అడిగేదన్నమాట, మామూలుగా అప్పుగా ఒక 20,000 10,000 అన్న ఇవ్వండి అట్లా. అయితే నన్ను ఒక చెల్లెల్లాగా చూడండి అన్నదంట. ఈ మగ మనిషి ఉండి ప్లీజ్ నన్ను అలా చెప్పకు అన్నారంట. అయితే దీంట్లో ఎవరు తప్పు ఉంది? ఛాన్స్ దొరికింది కదా అని మగ మనిషి తప్ప, ఛాన్స్ ఉన్నా కూడా ఈమె బయటికి వెళ్ళిపోలేదు, డోరు పెట్టలేదు. కాకపోతే దగ్గరికి వేశారు అపార్ట్మెంట్ కాబట్టి డోరు పెట్టలేదు. ఈమె ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు బయటికి, 2 నిమిషాలు పడుతుంది. కానీ 20 నిమిషాలు ఎందుకున్నట్టు? అలాగే ఛాన్స్ దొరికింది కదా వదలడం ఎందుకని మగ మనిషి ఈయన బిహేవ్ ఈయనది. ఆ ఆడ మనిషి ఛాన్స్ ఉంది, మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనకి తేడా తెలుస్తుంది కదా ఆడవాళ్ళకి, ఏదైనా ముందు జాగ్రత్త ఉండాలి, మన సేఫ్టీలో మనం ఉండాలి, తర్వాతే ఏదైనా. అలాగే ఇప్పుడు దీన్ని బట్టి మీరు నాకు కామెంట్ అయితే పెట్టండి, ఇక్కడ మగ మనిషి తప్ప ఆడ మనిషి తప్ప. సరే కూర్చొని మాట్లాడదాము అంటే సెన్సిటివ్ మ్యాటర్ కదా అని మగ మనిషి అక్కడ లేకుండా ఎస్కేప్ అయినారనమాట. ఆడ మనిషి ఇష్యూ చేస్తుంది, ఏమని, నన్ను అట్లా బిహేవ్ చేసిరు బిహేవ్ చేసిరని. కాకపోతే వీళ్ళిద్దరికీ ఇంతకుముందే పరిచయం ఉంది, 8 సంవత్సరాల పరిచయం, మెసేజ్లు పెట్టేవాళ్ళు, కాంటాక్ట్ మాట్లాడేవాళ్ళు, డబ్బులు ఇచ్చిపుచ్చుకునేవాళ్ళు. దీన్ని బట్టి ఏం అర్థమవుతుందో ఏం అర్థం చేసుకోవాలో అర్థం కాదంట ఆ వైఫ్కి. ఇంకో వాళ్ళ ఈ పక్కన ఉన్న రెండు ఫ్యామిలీస్కి ఏం అర్థం కావట్లేదు. మూడో మనిషి వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది జెంట్స్ని. ఇది దీన్ని బట్టి అబ్బాయిది తప్ప అమ్మాయిది తప్ప, లేదా ముందే వీళ్ళ వైఫ్ వీళ్ళ హస్బెండ్ మీద చాలా డౌట్స్ పడేదంట. కాకపోతే వీళ్ళ వైఫ్ వచ్చి నువ్వు ఎందుకున్నావు 20 నిమిషాలు, నువ్వు ఎందుకు నేను మనిషి ఏమంటారు నేను లేనప్పుడు నువ్వు ఎందుకు 20 నిమిషాలు ఆ అమ్మాయితో మాట్లాడావు, లేదు 5 నిమిషాలు, ఆ 5 నిమిషాలైనా ఎందుకు మాట్లాడావు, నేను లేను అని చెప్పి బయటికి పంపించచ్చు కదా. లేదు ఓకే నెంబర్ కావాలంటే నెంబర్ మిస్ అయిందంట అందుకొచ్చా అన్నది, నెంబర్ కావాలంటే నెంబర్ ఇచ్చి పంపించచ్చు, లేదా జాబ్ కావాలంటే జాబ్ ఉంటే ఉంది అని, లేకుంటే లేదు అని 2 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడి బయటే పంపించచ్చు కదా, లోపలికి ఎందుకు రానిచ్చినావు అని వీళ్ళ వైఫ్ గొడవ పడుతుంది. దీన్ని బట్టి ఎవరిది ఎక్కువ తప్పు ఉంది, ఎవరిది తక్కువ తప్పు ఉంది, ఎవరిది మిస్టేక్ ఎవరిది కాదు.